ఓం శక్తి భక్తి ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఆంజనేయ స్వామి ఉన్నాడు అనడానికి ఒక అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ ఉన్నటువంటి గుడిలోకి ఉన్నట్టుండి ఒక మారుతి వచ్చాడు. అంటే ఒక కోతి రూపంలో వచ్చాడనమాట. ఆయన గుడిలో ఉన్న గదను తీసుకుని అచ్చం తన భుజాల మీద వేసుకుని చాలాసేపు ఈ విధంగా ఉన్నాడండి. అచ్చం ఆంజనేయ స్వామి ఏ విధంగా అయితే తన గదను ధరించి ఉంటాడో ఆ విధంగా గదను ధరించి గదను వదిలిపెట్టలేదండి. సాక్షాత్తు ఆ స్వామివారు ఉన్నారు అనడానికి సాక్ష్యం ఇదే అని చాలామంది భక్తులు అంటున్నారు. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఓం నమో హనుమతయే నమః. ఓం శ్రీ అంజనీపుత్రాయ నమః. ఓం రామదూత హనుమంతయే నమః. స్వామివారు ఉన్నారు అనడానికి నిదర్శనం అండి. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.